ఏసీలోకి వచ్చారు.
ఏసీ మాలా వేసి పెట్టారు. అక్కడే చెమటలు కక్కేస్తారు.
కింద కూర్చోకూడదు, కింద.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే వీడియో ఆన్ చేయగానే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ వాళ్ళకి షేర్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ అడుగుతున్నానండి. అయితే నేను వడ్లమన్నాడులో పెళ్ళికి వెళ్ళాను కదా, అంటే పెళ్ళికి వెళ్ళలేదు, ముందు నేను మా బాబాయ్ వాళ్ళు చనిపోయారని వెళ్ళాను కదండి. అయితే అక్కడికి వెళ్ళాక ఇంకా 4-5 రోజుల్లోనే పెళ్ళి ఉంది, ఆ కబురు కూడా మరి చెప్తాము అంటే ఇంక మళ్ళీ వచ్చి వెళ్ళడం కొంచెం కష్టమని నేను ఇంకా అక్కడే ఉండిపోయాను. మీకు తెలిసిందే, నేను షార్ట్లు కూడా పెట్టాను. అయితే ఇంకా పెళ్ళిలో మరి పెళ్లి కూతురుని తీసుకొస్తారు కదండి. అయితే పెళ్లి కూతురుని తీసుకొచ్చేటప్పుడు చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుకునే మాటలండి. అంటే మనము ఏదన్నా ఒక పెళ్ళికి వెళ్ళామనుకోండి, పెళ్ళికి వెళ్తే ఎన్ని రోజులు ఉంటామండి అక్కడ? జస్ట్ ఒక రోజు ఉంటాము. ఆ రోజులో కూడా ఒక గంట 2 గంటలు ఆ పెళ్ళిలో స్పెండ్ చేస్తాం. అందులో లోటుపాట్లు ఏమన్నా ఉంటే ఆ 2 గంటలు మనము సర్దుకుపోయి వచ్చేసే గుణం ఉండాలండి. అంటే ఎవరు కూడా లోటు చెయ్యాలని పెళ్ళి చేయరు. పెళ్ళి అని అంటే పెళ్ళి ఒకటే కాదు, ఫంక్షన్స్ అన్నా, ఏదన్నా మెచ్యూర్ ఫంక్షన్ అన్నా, లేదంటే ఏదైనా కార్యక్రమం అన్నా, ఏదన్నా సరే ఒక పెళ్ళి అన్నా ఎవరికో వచ్చేవాళ్ళకి లోటుపాట్లు చేయాలని ఎవరు అనుకోరు. కానీ అక్కడ జరిగినప్పుడు దాన్ని మనం ఎత్తి చూపించే కన్నా దాన్ని సర్దుకొని వచ్చేయడం మంచిదని నా ఆలోచన. ఇక్కడ ఏం జరిగిందంటే మీకు చెప్తాను. ఏదో స్టార్టింగ్లో మీకు వినిపించాను కదా, ఏసీ మా లావు ఏసీ పెట్టారులే అని అన్నారు కదా.
ఏసీలోకి వచ్చారు.
ఏసీ మాలా వేసి పెట్టారు. అక్కడే చెమటలు కక్కేస్తారు.
కింద కూర్చోకూడదు, కింద.
కింద కూర్చో.
చెల్లి నువ్వు వెళ్ళి రెడీ అవ్వ, ఇంకా
ఇటు వెళ్ళిపో.
టిఫిన్ తీసురా మాకు.
అలవాట్లేదు.
అటు వెళ్తాను, ఆపండి.
పెళ్లి కూతురు వస్తే హడావిడి ఉంటుంది కదండి. అయితే ఆ మాట కూడా మీరు విన్నారు కదా. అంటే ఆవిడ ఒకవేళ వీళ్ళు కారు పంపిస్తారు కదండి పెళ్లి కొడుకు వాళ్ళు, ఒకవేళ కారు అయినా వేసి వేయలేదో లేకపోతే ఆ ఏసీ పని చేయలేదో, మొత్తానికి ఆవిడైతే అలా అన్నది. అంటే ఆవిడే కాదండి, చాలామంది ఏం చేస్తారంటే పెళ్ళికి వెళ్ళిన తర్వాత ఆ పెళ్ళిలో భోజనం బాగోపోయినా దాన్ని 10 సార్లు బాగోలేదు బాగోలేదు అని చెప్తారు. తర్వాత ఒకవేళ అక్కడ ఏదైనా అడ్జస్ట్మెంట్ కుదరలేదన్నా సరే అది అలాగుంది ఇది ఇలాగుంది అనేసి అనుకుంటారు. పిల్లలకి సారి పట్టుకెళ్తారండి చాలామంది. అంటే పెళ్ళిళ్ళు అయిపోయాక ఓ బీరువాని కుర్చీలని అవి ఇవి పట్టుకెళ్తూ ఉంటారు. అక్కడ కూడా చాలామంది ఆడవాళ్ళు చాలా పేర్లు పెట్టడానికే చూస్తారండి. అంటే ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు పెడతారు. దాన్ని మనం రమ్మంటారు చూడడానికి, మా కోళ్ళ సారి తెచ్చింది రండి చూడండి అని పిలుస్తారు. పిలిచినప్పుడు మనం వెళ్ళి ఆహా తెచ్చింది బాగా తెచ్చిందమ్మా అని ఏదో వాళ్ళకి చక్కగా నచ్చ చెప్పినట్టుగా మాట్లాడి వచ్చేయాలండి. కానీ కొంతమంది అలా చేయరండి. ఏం తెచ్చింది, ఏంటి మంచం ఎలాంటిది తెచ్చింది, ఏంటి బీరువా ఇంత డెలికేట్ తెచ్చింది, ఏంటి ఈ డ్రెస్సింగ్ టేబుల్ తెచ్చింది అని అంటారు. అసలు తల్లిదండ్రులు పెట్టారండి, వాళ్ళ పిల్లకి పెట్టేది ఏదన్నా మంచిదే పెట్టాలనుకుంటారు. కానీ ఆ వెనకాలనే మాటలు చాలా గుచ్చుకున్నట్టుగా మాట్లాడతారు. అక్కడ మా బావగారిని హాయ్ చెప్పమన్నానని నన్ను ఎటకారం ఆడుతున్నారండి, నవ్వుకుంటున్నారు అన్నమాట వాళ్ళు. అలా గుచ్చుకున్నట్టు మాట్లాడతారండి. అసలు నా ఉద్దేశం ఏంటంటే మనం చూడడానికి రమ్మన్నప్పుడు వెళ్ళి చూసి వచ్చేయడమే, అంతేగాని మనం వాళ్ళ మంచాల మీద పడుకుంటామా, లేకపోతే వాళ్ళ బీరువాలో మనం బట్టలు పెట్టుకుంటామా, వాళ్ళు ఏం తెచ్చుకుంటే మనకి ఎందుకండి. ఆ కాసేపు మాటలు ఎవరిని బాధ పెట్టకుండా, అటు పెట్టిన తల్లిదండ్రులు కూడా బాధ పెట్టకుండా రావడమే అదొక ఇదిగా ఉండాలి. కానీ మరి ఎందుకో చాలామంది అలా చేస్తారు. నేను పెళ్ళికి వెళ్ళాను వాళ్ళకి, అంటే ఇక్కడ తునిలో వెళ్ళానులేండి. వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలు. సరే పెద్ద పిల్లకి సామాన్లు పెట్టారు, వాళ్ళు పెట్టవలసినవి పెట్టారు. అంటే మన పిల్ల ఏం వాడుకుంటుందో అవి పెట్టారు. డ్రెస్సింగ్ టేబుల్, ఆ తర్వాత స్టీల్ సామాన్లు, ఇతర సామాన్లు, బీరువా, తర్వాత ఇంకా వగేరా వగేరా వాళ్ళు పెట్టారు. అయితే వాళ్ళు పెట్టిన దాంట్లో కొన్ని సామాన్లు అంటే మరీ కాస్ట్లీగా ఫ్రిడ్జు, టీవీ ఇలాంటివి లేవు అనేసి ఒక ఆవిడ వచ్చి, ఏంటి ఇవేనా తెస్తారు, ఫ్రిడ్జ్ లేదు, టీవీ లేదు, అవి లేవు ఇవి లేవు అని. ఏంటి ముగ్గురు ఆడపిల్లలు వాళ్ళు, ఒక పిల్లకి పెడితే ఉన్న మిగతా పిల్లలకి ఏం తల్లిదండ్రులు మళ్ళీ వాళ్ళకి అలాగే పెట్టాలన్న ఆలోచనతో ఒకవేళ వాళ్ళు అలా పెట్టారేమో. ఆవిడ చాలా మాటలు అన్నది. అంటే ఇంక నేనే తట్టుకోలేక, ఏంటి ఆ ఫ్రిడ్జ్లు టీవీలు అవన్నీ పెట్టుకుంటే అలా వాళ్ళ కూతురుకు ఉంటాయండి, పెట్టుకోగలిగే శక్తి ఉంటే వాళ్ళు పెట్టుకుంటారు, ఫ్రిడ్జ్లు టీవీలు వాళ్ళు కొనుక్కోలేరంటారా తర్వాత, ఎందుకండి మీకు ఆ మాటలు అని అన్నాను. తర్వాత అక్కడ చిన్న డిస్కషన్ జరిగింది అనుకోండి. అంటే నాకు పేరెంట్స్ సపోర్ట్ చేశారు, అవతల వాళ్ళు మరి ఆవిడని సపోర్ట్ చేస్తారు కదా. కాకపోతే ఏంటంటే మాటలు మాట్లాడేటప్పుడు మనము వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారండి. మధ్యలో మనం వెళ్ళి కెలికినట్టు మాట్లాడకూడదని నా ఉద్దేశం. వాళ్ళని హ్యాపీగా ఉంచి, సరే ఒకవేళ వీళ్ళకి ఫ్రిడ్జ్ టీవీ అయితే లేదంటే వాళ్ళకి చెప్పాలా ఏమని, ముగ్గురు ఆడపిల్లలతో ఉన్నాడు, ఏదో పెట్టగలిగేది పెట్టాడు చాలు, ఇంతకన్నా ఏం పెడతారులే అంటే వాళ్ళకి కొంచెం తృప్తి పడతారు. అంతేగాని పెట్టలేదు, అది ఎట్లేదు, ఇది ఎట్లేదు అని ఇంకా వెనకాల నేను దెప్పేలా మాట్లాడుతుంటే తల్లిదండ్రులకు కూడా ఎంత సిగ్గుగా అవమానంగా ఉంటుందండి. అసలు అలాంటి మాటలు మాట్లాడకూడదు. భోజనం కూడా బాగోపోతే ఇవన్నీ మనం ఏమైనా 10 పూటలు తింటాం ఏంటండి వెళ్ళి. భోజనం బాగోపోయినా సరే 10 సార్లు అంటారు భోజనం బాగోలేదు, అది బాగోలేదు, ఇది పెట్టలేదు, స్వీట్ పెట్టలేదు, ఇలాగా రకరకాలుగా మాట్లాడతారండి పెళ్ళిళ్ళలో. అయితే నా ఉద్దేశం ఏంటంటే అలా మాట్లాడకూడదనే చెప్తున్నాను అంతే. ఇంకా ఒకవేళ ఈ మాటలు ఎవరికైనా నచ్చితే ఓకే, నచ్చకపోతే టేక్ it ఈజీగా తీసుకోండి. అంటే నేనైతే అలాగే ఆలోచిస్తానండి. ఏంటంటే వెళ్ళే ఒక గంట 2 గంటలు ఉంటాము, హ్యాపీగా ఉన్నాము, వాళ్ళని పలకరించేసాము, వాళ్ళకి ఏదో చదివించేసి చదివించేసి వాళ్ళందరికీ ఒకసారి కనబడి హాయ్ చెప్పేసి వస్తే పలానా వాళ్ళు వచ్చారు అంతే, హ్యాపీ. అంతేగాని 10 సార్లు ఏసీ లేదు ఏంటి, మనం చిన్నప్పటి నుంచి ఏమన్నా ఏసీలో పుట్టి పెరిగామేటండి, 10 నిమిషాలు ఏసీ లేకపోతే ఏమైందంటారు. కారు పంపిస్తారండి, ఆ కారులో ఏసీ ఉందా లేదా, వేసాడా లేదా వీళ్ళు చూడరు కదా, అదన్నమాట. అంటే వంట చేపిస్తారు వాళ్ళు, బాగా వండాలనే చేపిస్తారు, బోల్డు డబ్బులు ఇస్తారు కదండి వంట అతనికి. కానీ అతను ఒక్కొక్కసారి బాగోకపోవచ్చు, కానీ ఆ డబ్బులు మటుకు కంపల్సరీ వాళ్ళు ఇవ్వాల్సిందే, అంత ఖర్చు పెట్టి వండింతారు. మనం చిన్న మాటతోటి బాగాలేదు, ఆ కూర బాగాలేదు, ఈ అన్నం బాగాలేదు అని చిన్న మాటతో తీసి పారేస్తాం. ఎవరు పెళ్ళిళ్ళన్నా ఫంక్షన్స్ అన్నా చాలా బాగా చెయ్యాలా, అన్నీ బాగుండాలనే కోరి చేస్తారండి అందరూని. వాళ్ళు తృప్తిగా తినేళ్ళి చక్కగా మా కోసం చెప్పుకోవాలి గ్రాండ్గా అని అనుకుంటారు. కానీ అక్కడ మిస్టేక్స్ జరిగినప్పుడు మనం అడ్జస్ట్ అయిపోవడం మంచిదండి.
పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె వివాహకాల సమయమునందు పెండ్లి కుమారుడు శిరీషాన్ని తన భార్యగా చేసుకోవటానికి తన మెడలో మంగళసూత్రం కడుతూ ఉన్నారు. ఇంకెవరైనా చూడాలి రావాలి అనుకున్న వారు లోపలికి వచ్చేయండి. నిత్యము నీవు నాకుండునట్లుగా
నిత్యము నీవు నాకు ఉండునట్లుగా
నీతిని బట్టి
నీతిని బట్టి
న్యాయమును బట్టి తీర్పు తీర్చుట వలన
న్యాయమును బట్టి తీర్పు తీర్చడం వలన ఈ పెళ్లి రోజున నా పెళ్లి భార్యనుగా చేసుకున్నట్టుకు
ఈ పెండ్లి రోజున నా పెండ్లి భార్యనుగా చేసుకొనుటకు ఈ మంగళ సూత్రమును నీ మెడలో ధరింపజేయుచున్నాను.
ఈ మంగళ సూత్రమును నీ మెడలో ధరింపచేయు.
రెండో ముడి. మరియు నా జీవితాంతం నీకు మాత్రమే భర్తనయుందునని ఈ ప్రమాణము చేయుచున్నాను.
మరియు నా జీవితాంతం నీకు మాత్రమే భర్తను ఈ ప్రమాణము చేయుచున్నాను.
ఇంకో ముడి.
ఇంక ఇక్కడ మా బావగారు మనవడండి, వాడు హాయ్ చెప్తున్నాడు మనందరికీ. సరే, ఇంకా పాస్టర్ గారు పెళ్ళి అయితే చేయించేశారు. ప్రమాణకాలు కూడా మీకు వినిపించాను కదా. ప్రమాణకాల టైంలోనే చాలా సరదాగా నవ్వుకుంటారండి. అంటే ఒక్కొక్కరు చెప్పగలరు, ఒక్కొక్కరు చెప్పలేరు కదా. అది మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయింతారన్నమాట చెప్పమని. ఇంకా అలా చేస్తారు. ఇంక మేమైతే ఇంకా అంటే నేను స్టేజ్ ఎక్కలేక కిందే ఫోటో దిగేసాను చర్చిలో. మళ్ళీ స్టేజ్ ఎక్కాలంటే మళ్ళీ కష్టం అనేసి ఇంక బయటకు వచ్చేసేసరికి ఇగోండి ఇక్కడ మా అమ్మాయిని మా మనవడు హాయ్ చెప్తున్నారు. ఇంక వాళ్ళు మన ఫాలోవర్స్ అన్నమాట. వాళ్ళు ప్రతి వీడియో చూస్తాను అమ్మ అని చెప్తున్నాడండి. అయితే ఎప్పుడు వస్తానమ్మమ్మ మరి నేను వీడియోలో అంటే 2 రోజులు పడుతుందిరా, ఇంటికి వెళ్ళాక చేస్తానని చెప్పాను. మా మామయ్య కూతురండి, కనిగిరి నుంచి వచ్చింది. పాత వీడియోలో చూసే ఉంటారు, అప్పుడు హాస్పిటల్లో ఉంటే చూడడానికి వెళ్ళాం కదా, అప్పుడు మీరు చూసే ఉంటారు. అయితే ఇక్కడ ఇంకా వీడియోలో పడడానికి కొంచెం సిగ్గుపడుతున్నాడు కుర్రాడు. ఈ అమ్మాయి వచ్చి తమ్ముడు అవుతాడండి వాళ్ళ నాన్న, నాకు మేనగోళ్ళు అనమాట. ఇంకా అబ్బాయి వాళ్ళు కూడా పలకరిస్తున్నారు. ఇంకా కట్నాలు రాసేవాళ్ళు రాసి వీడియోలు చూస్తున్నాను అత్త అని చెప్తుంది. ఇంకా భోజనాల దగ్గరికి వచ్చేసానండి. కట్టాదలు రాసేవాళ్ళు రాసేసి వెళ్ళిపోతున్నారు. ఇంక నేనైతే భోజనం చేస్తున్నాను. ఇదిగోండి అందరూ హాయ్ చెప్తున్నారు మనోళ్ళకి, <laughs> మన ఫ్యామిలీ మెంబర్స్కి, ఇంక మొత్తం అందరూని. ఇంక పిల్లోడిని పెళ్లి కొడుకుని పెళ్లి కూతురిని తీసుకొచ్చి అక్కడ స్టేజ్ అయితే ఎక్కించేశారు. ఆ పెళ్ళి అయితే అలా జరిగిందండి. ఇంక నేను ఆ స్టేజ్ దగ్గర దాకా వెళ్ళలేదు, ఇంక భోంచేసి వెనక్కి అయితే వచ్చేసాను. నేను ఇంక మా వాళ్ళు చాలామంది పలకరించాలి కదా, అందుకే అన్నం తినేసి ఇంకా బయలుదేరిపోయానండి. ఈ వీడియో ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. ఇంకోండి నేను చేసిన భోజనం మీకు కూడా చూపిస్తున్నాను. ఇంతేనండి వీడియో, ఉంటానండి. రేపు మరొక వీడియోతో కలుద్దాం. బాయ్ అండి.